కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించుకుందామని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు గురువారం బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధుకు కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీగా టికెట్ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ దుబ్బాక బస్టాండ్ సెంటర్ లో టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి బీసీ ముద్దుబిడ్డ నీలం మధును మెదక్ ఎంపీ భారీ మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు బీసీ ముద్దుబిడ్డ నీలం మదన్నకు ఈరోజు మెదక్ పార్లమెంటు బీఫామ్ ఇచ్చినందుకు రాష్ట్ర నాయకత్వానికి అదేవిధంగా ఏఐసిసి పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం రానున్న రోజుల్లో అనగారిన వర్గాల నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సంస్థిత స్థానం గౌరవం ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా పేదపడ ప్రజల పక్షాన పాటుపడుతున్నతకు ఇది వెళ్తామనే ఈ బీభాంతో నిధువరి భారీ మెజార్టీ తోటి ప్రజల కోసం ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ సంఘంలో సేవలు చేస్తున్నటువంటి నీలం మధుగారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంతన నాయకత్వంలో టికెట్ ఇవ్వడం ఒక బీసీ బిడ్డకు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా హర్షించదైన విషయం ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి వందల వేల కోట్ల నాయకులు ఈ రోజు పోటీ చేస్తున్నాం మేము సేవ చేస్తాం అని చెప్తున్నారు కానీ ఏ ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వైపు చూసిన పాపాన ఓలేరు ఇది దొరలో ఒక బీసీకి సముచిత న్యాయం కలిపి పనిచేసిన చేసిన వ్యక్తిని ఈ రోజు ఉద్దేశంతోనే గౌరవించిన గొప్ప వ్యక్తి మన రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గంలో శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముదిరాజు బీసీ బిడ్డకు టికెట్ మెలకు పార్లమెంటు టికెట్ ఇవ్వడం దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై రెండు శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరం కూడా ఈరోజు సంతోషిస్తా ఉన్నాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్య బద్దంగా ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజాస్వామ్యంగా ఉందని చెప్పేసి కూడా నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి వెంకట్రామ్ రెడ్డి గతంలో ఆయనే సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రైతులు కనుక వరేస్తే ఉరేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక నీచమైన సంస్కృతి కలిగినటువంటి నాయకుడు రెడ్డి ఆయనే కలెక్టర్ గా ఈ ప్రాంతంలో వెలుగు పెట్టినటువంటి సందర్భం రంగనాయక సాగర్ లో రైతులను నట్టేట ముంచినటువంటి నాయకుడు కలెక్టర్ గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు ఆయనే అయాంలోనే ఆయనే అయాంలోనే మల్లన్న సాగర్ లోనే మాకు భూ నివాసితులకు ఆర్థిక సాయం అందక కలెక్టర్ వెంకట్రామరెడ్డి చేస్తున్నటువంటి ఆర్థిక అరాచక గతంలో అధికార పార్టీకు చెప్పులు మోసినటువంటి నాయకుడు మళ్ళీ ఈ రోజు మెదక్ పార్లమెంట్ లో మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఎట్లా ఓట్లాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాం కాబట్టి మెదక్ పార్లమెంట్ లో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలందరం కూడా ఈరోజు ముదిరాజ్ మూర్తి బిడ్డ బీసీ బిడ్డ ఈరోజు నీలం మోదీ గారికి భారీ మెజార్టీ తోటి గెలిపించి ఈ రోజు మెదక్ పార్లమెంటు మన కేంద్రానికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాంగ్రెస్